సహజంగా భగవంతుడి గురించి లేదా ఒక గురువు గురించి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే దాన్ని ఒక సత్సంగం కింద మనం ట్రీట్ చేస్తూ ఉంటాం. అయితే అంటే ఒక సత్సంగాల గురించి తీసుకుంటే కనుక మీరు దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి సుమారుగా సత్సంగాలు మీరు చెప్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు కొత్తగా హ్యాపీ లివింగ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఒక వర్క్ వర్క్షాప్ లాగా చేద్దామని అనుకుంటున్నారు. I don't అంటే ఇది సత్సంగం కింద వస్తుందా, ఒక వర్క్షాప్ కింద వస్తుందా, ఇది ఎట్లా ఉండబోతోంది, అసలు సత్సంగం యాక్చువల్ మీనింగ్ ఏంటి, దానికి దీనికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి, మీ మాటలో తెలుసుకుందాం అనుకుంటున్నాను.
ఓకే, సో మీ ప్రశ్న నాకు కరెక్ట్గా అర్థమైనట్టయితే సింపుల్గా చెప్పాలంటే అసలు ఈ హ్యాపీ లివింగ్ ఎందుకు? సత్సంగం అంటే ఆల్రెడీ భగవంతుడి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, మళ్ళీ దీని యొక్క ప్రమేయం ఏముంది, అది సత్సంగం కాదా, దీని యొక్క అవసరం ఏంటి అనేదే కదా మీ ప్రశ్న. మంచి ప్రశ్న, కరెక్టే. చాలా కాలం నుంచి నాలో ఉన్నటువంటి భావాల్ని, నాలో నాకు నా అనుభవంలో ఉన్నటువంటి విషయాల్ని మీలాంటి సహృదయులకి దాన్ని పంచుతూ రావడం జరిగింది. అయితే వాస్తవం చెప్పాలంటే ఎక్కువ శాతం సాయిబాబా సచ్చరిత్ర గురించి ఒక సంవత్సరం పాటు చేయటం, ఎక్కడన్నా దానికి సంబంధించిన వ్యక్తులు ఉంటే వెళ్తే వెళ్ళి మాట్లాడటం చేయటం, ఎవరైనా కలవటానికి వస్తే వాళ్ళతో కూర్చుని ఒక గంట రెండు గంటలు సమయాన్ని లెక్క చేయకుండా, అంటే సమయం తెలియకుండా నిజానికి ఎంతసేపు అయిందని కూడా చరి సందర్భాలు ఉన్నాయి. అవన్నీ ఉంటే అవి సరిపోతాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఇది ఎందుకు పెట్టారు, దాంట్లో లేనిది దీంట్లో ఉన్నది ఏమిటి, అసలు సత్సంగం అంటే ఏంటి అనేది మీ ప్రశ్న. కాబట్టి వాస్తవం ఏంటంటే మొట్టమొదటి సత్సంగం అంటే చూద్దాం. మనం సత్సంగం సత్సంగం అంటుంటాం మాటతో. సత్సంగము అనే మాటకు అర్థం ఏంటంటే సత్ అనేది ఒకటి ఉంది, నేను అసత్ అయి ఉన్నాను, ఈ అసత్తు వెళ్ళి సత్తుతో సంగమించాలి, కలిసిపోవాలి. కలిసిపోవటం అంటే ఈ ఈ అజ్ఞానం ఉండకూడదు, అంటే నేను ఉండకూడదు. ఇది వాస్తవమైన అర్థం, సత్సంగమైన అర్థం. అర్థమైంది కదా? అంటే అజ్ఞానము పూర్తిగా దహించబడాలి, కేవలం జ్ఞానమే విరాజమానమై ఉండాలి. అట్లా ఉండటానికి ఏ కార్యక్రమం దోహదం చేస్తుందో, సద్గురువు కానివ్వండి, ప్రవచనం కానివ్వండి, మరొకటి కానివ్వండి, భగవంతుడి గురించి మాట్లాడటం ఏదైనా సరే అది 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 జరిగితేనే సత్సంగం అవుతుంది. ఇప్పుడు మీరే చెప్పండి సమాధానం, అది జరిగిందా? జరగలేదు కదా. Result is that's not happening. అయితే అసలు వేస్టా? అది కాదు. ఏదో కొంత కొంత అక్కడక్కడ తళుక్కుమంటుంది, మళ్ళీ పోతుంది, తళుక్కుమంటుంది పోతుంది, అదో బాధ. ఏమి తెలియపోతే ఏ గోళ లేదు, తెలిసిపోతుంది కానీ మరీ బాధ పెరుగుతుంది. ఇదేమిటారు బాబు, ఇది పూర్తిగా రావట్లేదు, ఇంకా రావట్లేదు, బాధ పెరుగుతూ ఉంటుంది.
వాస్తవంగా అదేనండి ఉద్దేశం. సత్సంగం యొక్క ఉద్దేశం ఏంటంటే పరిపూర్ణమైన ఆనందం, బ్లిస్ స్టేట్కి వెళ్ళగలగాలి. బయట ప్రపంచం ఎలా ఉన్నా, ఏది ఎట్లా ఉన్నా నా స్థితి స్థాయిలో కదలిక లేకుండా ఆ శాంతి అనేటువంటిది అలా విరాజమానమై ఉండాలి. మహనీయుల దగ్గర ఎలా ఉంటుందో అలా ఉండాలి, అందరి కోరిక. అది అట్లా జరగదు. ఒకరోజు, ఒక గంట, రెండు గంటలు అప్పుడప్పుడు ఎట్లా అవుతుంది? ఎందుకు అవదో కూడా చెప్తా. మనందరం ఒక భావాల పుట్టండి, ఆ పుట్ట కదలటానికే మీకు సమయం పడుతుంది. అసలు వినడు మొట్టమొదట, వింటాడా? ఇంకా ఘోరం. ఇప్పుడు ఎవరన్నా ఇంటికి వచ్చి శ్రద్ధగా ఉంటే అది వేరే ఉంటుంది, ఇప్పుడు మీరు ఇట్లా కూర్చుంటే అది వేరే ఉంటుంది. మామూలు బయట పబ్లిక్ వెళ్ళామనుకోండి, రామ రామ చెప్పకూడదు కానీ అసలు గందరగోళం, ఎవడగోళం వాడిది, ఒక ఎవడిది ఎందుకు వస్తాడో తెలియదు, అసలు మనం ఎవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో మనకి తెలియదు. అసలు సత్సంగం అవుతుందండి అది? ఈ సొంపుకు తోడు వాడే బీభత్సమైన కన్ఫ్యూజను, ఆ పైన కూర్చున్నవాడు కన్ఫ్యూజనే, కింద కూర్చున్నవాడు కన్ఫ్యూజనే. ఎందుకంటున్నా అంటే వీడికి పూర్తిగా తెలియదు, గట్టిగా అది కంప్లీట్గా చెప్పమంటే వీడితో కూడా కాదు ఆ పని, ఏదో చెప్తాడు, చివరికి ఆగిపోతాడు. నేనేమంటానంటే అప్పుడు ఆ రోజు ఆ టెంపుల్లో సత్సంగం జరిగినప్పుడు కూడా, సత్సంగం అంటే అది కంప్లీట్గా దగ్ధమయ్యే వరకు ఇద్దరు కదలకుండా కూర్చున్నప్పుడే దాన్ని సత్సంగం అనాలి, అంతే కదా. అది తేలాలి కదా వ్యవహారం. తేలకుండా ఒక కాసేపు వచ్చి కూర్చోవడం కదా తమాషానా, అదేమైనా ఎంటర్టైన్మెంటా? సత్సంగం పొద్దున్న తొమ్మిదింటికి మన మధ్యాహ్నం పన్నెండున్నరకు వస్తారు జనాలు, భోజనం అయిపోయిన తర్వాత కనిపించరు. అదట సత్సంగం అవుతుందండి? ఇది చూశాను నేను, చూశాను కాబట్టే no, this is not the way, I don't want to waste my time, money and journey, energies, ఇవన్నీ వేస్ట్ కదా. ఎందుకు వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నా, ఎందుకంటే చేశాను కాబట్టి, చూశాను కాబట్టి. ఇది మార్గం కాదు, మీరు నమ్ముతారో లేదో జరిగింది రికార్డెడ్ కాబట్టి మీకు తెలుస్తుంది. రేపు పొద్దున నేను పాదయాత్రకు వెళ్ళాలి. వాళ్ళు ముందు ఒక డేట్ పెట్టారు, తర్వాత డేట్ మార్చారు, ఏది ఆ ముందు రోజుకు మార్చారు. కాదనకుండా అసలు ఇంత సత్సంగం ఇక్కడ బ్రహ్మాండం జరుగుతుందండి, ఇక్కడ ఎన్నో సత్సంగాలు జరిగినాయని చెప్పడం వల్ల ఓహో ఇంత మహా జిజ్ఞాసులు ఉన్నారు కదా అని చెప్పి వెళ్ళడం జరిగింది అక్కడికి. ఎట్లా అక్కడ ప్రయాణానికి అనువుగా కూడా లేవు బస్సులు కానీ ట్రైన్లు కానీ. మా వాడిని ఉంచి వాడు డ్రైవ్ చేసుకుంటూ ఎన్ని ఎనిమిది వందల కిలోమీటర్లు ఉంది, three hundred three hundred four hundred ఉంది. జర్నీ చేసుకుని వెళ్ళి అక్కడ మాట్లాడి అంతా గమనించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, first of all nobody is ready to listen. వినటానికి ఎవడు సిద్ధంగా లేడు. వినటం అనేది చాలా గొప్ప విషయం అండి, మనం వినలేం ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడ వింటూ ఉన్నప్పుడు ఏమో అసలు వినరు. ఒకవేళ పొరపాటు విన్నా కూడా అక్కడి నుంచి వచ్చే పదాలు మ్యాచ్ అయితే ఉంచుతారు, లేకపోతే తీసి అవతల పారేస్తారు. చివరికి వాడు అట్టా వచ్చాడు అట్టా పోతాడు, అంతే కదా. ఇప్పుడు నాకు కొన్ని భావాలు ఉన్నాయి, ఆ భావన మ్యాచ్ అయిందా, ఎస్, కాదా, తీసి అవతల పారే, అయిపోయింది. ఎందుకనంటే ఆ చెప్పే వ్యక్తి మీద అఖండమైనటువంటి భక్తిభావం ఉండాలి, వీడు తరించాలనే ఉద్దేశం ఉండాలి. అసలు అది ఎక్కడ కనుచూపుమేరలో కాదు కదా, కళ్ళలో కూడా కనిపించదు.
అది కాకుండా అక్కడ తవల ఈ పైన ఉంటారు ఒక నలుగురు ఐదుగురు, వీళ్ళు సృష్టించే సునామీ ఇంత అంతా కాదు. వాడు అదృష్టవంతుడు కింద కూర్చున్న వాడు దేన్ని తీసుకోడుగా, వీడు వీడు సునామీలో పడాల్సిందే కానీ వాడు వాడి సంబంధం లేదు. వాడు కాసేపు ఉంటాడు, వింటాడు, ఏదో భోజనం చేస్తాడు, అయిపోతే సరే పోదాం పోదాం వెళ్ళిపోతాడు. Simple. Can we call that satsang? Because I'm serious, honestly speaking. I cannot do just like that. నేను చేయలేను అట్లా. నేను చేయలేకపోవడం కాబట్టి నేను వెళ్ళిన ప్రతి చోట అక్కడ చూసిన చోట నాలుగైదు చోట్ల కూడా చెప్పాను నేను, ఇది కాదు, మీకు అలవాటు ప్రకారం చేసుకుని చేసుకోండి, నాకు సంబంధం లేదు. But this cannot be called satsang. సత్సంగం అంటే ఎలా ఉండాలి? చెప్పేవాడి కన్నా, గురుస్థానంలో ఉన్నవాడి కన్నా వినేవాడు చాలా భయంకరమైనటువంటి ఆ ఉద్వేగంతో, ఆర్తితో ఇది తెలుసుకుంటే తప్ప మీరు వెళ్ళినా మిమ్మల్ని వదలను, ఆ చివరి వరకు అక్కడ కూర్చునే స్థితి, ఈ రెండు ఉంటేనే సత్సంగం. ఈ రెండు అసలు మీకు భూప్రపంచంలో కనిపిస్తాయి, కనిపిస్తా? సో దాన్ని సత్సంగం ఎలా అంటారు? నాలుగు మాటలు చెప్పుకుంటే సత్సంగం కాదండి. వీడు చెప్పే మాటలు వినేవాడేవాడు అసలు? వాడి ఉద్దేశం వేరే ఉంది.
డెఫినేషన్ చేంజ్ చేసేసారు.
చెప్పా కదా, మన ఇష్టం వచ్చిన పదాలు వేస్తున్నాం. ఇప్పుడు మన ఇష్టం వచ్చినంత రాసి సాయిబాబా ఫోటో అతికించట్లా? సాయిబాబాని కంగారు పడతాడు, అరే నేను ఎప్పుడు చెప్పాను రా ఇదంతా అని. నువ్వు లేనిపోయినవన్నీ నాకు చెప్తున్నా, నేను చెప్పారే అసలు నేను రాకుండా ఉంటే బాగుండదు అనుకుంటాడు ఆయన. నేను వచ్చి పొరపాటు చేశాను వీళ్ళకి, నా ఇష్టమని పెట్టి నువ్వు కోరుకో బిడ్డ, నీ వెంటనే ఉన్నా, నీ కోరికలను తీస్తా. సాయిబాబా ఎక్కడ చెప్పాడండి అసలు? నాకు టెన్షన్ వచ్చింది. మొన్న వేరే సత్సంగం పోతే ఇటు అటు బోర్డులు పెట్టారు, అవన్నీ సాయిబాబా సంబంధం లేదు, పాపం ఆయన అల్లాడుతున్నాడు, ఇవన్నీ పెట్టి నాకంట కట్టారంటారు మీ దుంపలు దిగాలి, మీకేదో సహాయం చేద్దామని నేను వస్తే మిమ్మల్ని గోతులోంచి లాగుతాను, నన్ను గోతులో లాగుతున్నారు మీరు. నువ్వు ఎప్పుడు అడుగుతుండు, నేను ఎప్పుడు ఇస్తూ ఉంటా, అది ఎప్పుడు దాకట ఆయన కోరుకుంది అడిగేదాకట. వీడి దుంప దగ్గర మంచి లాజిక్ పెట్టాడు. అంటే వాడు కోరుకునేది అడగడు, అప్పుడు దాకా సాయిబాబా తీరుస్తుంటాలా, అది ఎక్కడ పెట్టాడు సాయిబాబా, నేనేం చెప్పలేదు అన్నాడు ఆయన.
అది నెవర్ ఎండింగ్, అది నెవర్ ఎండింగ్.
వీడు తెలివిగా ఇచ్చిన పన్నాం. సో అవి సత్సంగాలు అనొచ్చా చెప్పండి? నేనంటాం కదా, మీరు చెప్పండి. అసలు ఆ భక్తి భావము లేదు, ఆ గౌరవము లేదు, ఏమీ లేదు. అందుకని నాకు ఒక అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నేను ఎక్కువ శాతం కెమెరాలకు మాట్లాడా. అవి పాపం ఎదురు మాట్లాడవు కదా, అవి వింటున్నా లేవో కూడా తెలియదు. కెమెరాతో మాట్లాడతా కాబట్టి వన్ సైడ్ కాబట్టి నా భావమే బయటకు వస్తుంది, ఎదురుది రాదు. ఎదుటి నిద్రపోతూ కాస్త గోక్కుంటూ ఇట్లా ఉంటే అసలు అది ఏం శ్రద్ధ అండి అది? వాడు మధ్యలో వాడు పోతుంటాడు సెల్ ఫోన్ తీసుకుని మళ్ళీ. అది సత్సంగం ఏంటి అసలు? అది రాజకీయ నాయకుడు సభ కన్నా దారుణంగా ఉంది అది.
సో నాలుగు విషయాలు, మంచి మాటలు, ఇవన్నీ కూడా చౌకబారు. ఎందుకంటే ఉన్నదన్నట్టు చెప్తారు, చౌకబారు వ్యవహారం. దానికి సత్సంగం అనే అమృత భాండాగారం దానికి అంటగట్టద్దు. మీ కాలక్షేపం కోసం చేసేటువంటి వ్యవహారం అది. తాడో పేడో తేల్చుకునేది సత్సంగం అండి. ఏదో కాసేపు హరికథ చెప్తున్నాడు గుళ్ళో పోయొద్దని రావాయి అనేవాళ్ళు కదా ఇంట్లో ఇంతకుముందు, ఏమే కాసేపు అట్ట పోయొద్దని రా, హరికథ చెప్తున్నా కాసేపు వినొద్దని రా అంటే హరికథ ఇష్టం వచ్చిన వింటాడు, తర్వాత వెళ్ళిపోతాడు. అది సత్సంగం అవుతుందా? చివట అమ్మగారు ఒకటే విన్నారు, వస్త్రాన్ని వదిలేశారు, ఆజన్మాంతం మహాత్మురాలా వెలిగిపోయారు. అట్లా ఉండాలి. అంటే ఎవరి దగ్గర ఉంది? చెప్పేవాళ్ళ దగ్గర, వినేవాడి దగ్గర ఉంది ఎక్కువ శాతం కదా. కాబట్టి రెండు ఒకే స్థితిలో, ఒకే స్థాయిలో, ఒకే శక్తివంతంగా వచ్చినప్పుడు మాత్రమే ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అది జరగనంత కాలం అది సత్సంగం అనడానికి లేదు. అగ్రి? కాబట్టే అది కాదు. అప్పుడప్పుడు చెప్తే కూడా అయ్యేది కాదు. ఉండి తేల్చుకునేది అనే ఉద్దేశంతోనే ఈ హ్యాపీ లివింగ్. మళ్ళీ ఏదో పేరు పెడితే కన్ఫ్యూజ్ అవుతారు, ఆ పేరు పెట్టి ఈ పేరు పెట్టి అది అర్థం కాదేమో అని చెప్పి ఆనందంగా బ్రతకడం అదేగా ఉద్దేశం మొదటి నుంచి. దుఃఖం పోవాలంటే ఆనందమే కదా, అందుకని దానికి హ్యాపీ లివింగ్ అని పేరు పెట్టడం. అంటే ఒక సైంటిఫిక్ విధానంలో మొదటి నుంచి చివరి దాకా వెళ్ళేదానికి ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రామ్ ఇది. అంటే తాడో పేడో తేల్చుకునేదానికి. వాడెవడు సాయిబాబా సినిమాలో కనుక శాంతి ఎప్పుడు వస్తుంది, పోయినప్పుడు అన్నాడు. వాడు దుంప అదే పోయినప్పుడు వస్తే శాంతి ఎవరికి కావాలి? మీరు అడగా చూడండి సినిమా చూడండి, సాయిబాబా సినిమాలో ఈ నానా వాళ్ళు వెనకాల అడుగుతుంటాడు సాయిబాబా, ఆ ప్రశ్న అన్నిటికన్నా వేగవంతమైంది మనసు, టకా టకా మనసుకి శాంతి ఎప్పుడు వస్తుంది, వీడు పోయినప్పుడు అన్నాడు. పోయినప్పుడు రా, అప్పుడు ఎందుకు నా నాయన, ఉన్నప్పుడు కదా ఉండాలి మనకి శాంతి అంటే వాడి ఉద్దేశం అది, అందరి ఉద్దేశమే అది. కానీ అది కాదండి. సత్సంగం అనేది సత్తుతో సంగమించిన క్షణమే you are in different state, your mind would be in a different level of is a new life. దానిని ఇవ్వగలిగేది అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వగలిగేటువంటిదే, అందరికీ కాదండి. ఏది అందరికి కాదు, నోట్ చేసి పెట్టుకోండి. ప్రతి వాళ్ళు ఏమన్నా అందరికి వస్తుందా, అందరికి వస్తుందా, అందరికి ఏదో వచ్చింది కనుక అందరికీ అనే మాట తప్పు మాట అసలు. అది అర్హత ఉన్న వాళ్ళకి, అందుకోవాలని తాపత్రయపడే వాళ్ళకి అందించేదే హ్యాపీ లివింగ్. దానికి దీనికి సహస్రం తేడా ఉంది, సంబంధమే లేదు వాస్తవం చెప్పాలంటే. ఒకటి మీరు అడిగిన ప్రశ్న, రెండవది అది సత్సంగం అంటే సత్సంగం అనడానికే వీల్లేదు.